Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయి శెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ కు స్వాగతం. అనకాపల్లి ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ లో అగ్ని ప్రమాదం. మంటల్లో పూర్తిగా దగ్ధమైన బి వన్ ఎం టూ బోగీలు. బి వన్ బోగీలో ఒకరు సజీవ దహనం. యలమంచిలి రైల్వే స్టేషన్ లో నిలిచిపోయిన రైలు నాలుగు ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పిన సిబ్బంది. టాటానగర్ నుంచి ఎర్నాకుళం వెళ్తుండగా ఘటన. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ భేటీ. ఈ భేటీకి deputy C M Pawan Kalyan, C S ఉన్నతాధికారులు, మంత్రులు హాజరయ్యారు. సోయా రైతుల వింత నిరసన. ఆదిలాబాద్ జిల్లా బేలా మండలంలోని మార్కెట్లో ప్రభుత్వం నెల రోజుల నుండి తమ పంట కొనుగోలు చేయడం లేదని మోకాళ్లపై కూర్చొని బుద్ధి లేక పంట పండించామని నిరసన వ్యక్తం చేసిన రైతులు. అసెంబ్లీలో కేసీఆర్ తో కరచాలనం చేసిన C M Revanth. Assembly attendance register లో సంతకం చేసిన కేసీఆర్. శీతాకాల సమావేశాల సందర్భంగా మొదటి రోజు సభకు హాజరై వెళ్లిపోయిన కేసీఆర్. మినీ బస్సులో మంట. గుజరాత్ లోని కచ్ జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. ట్రైలర్ ను ఢీకొట్టడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బస్సు పూర్తిగా దగ్ధమైనప్పటికీ అప్రమత్తమైన అధికారులు అందులోని పద్నాలుగు మంది ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీశారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి భావోద్వేగం. అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి మదనపల్లెకు మార్చడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఎచ్చిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి. యూరియా యాప్ కు వ్యతిరేకంగా ఖమ్మం జిల్లా రైతుల తిరుగుబాటు. తల్లాడ మండల కేంద్రంలో యూరియా కోసం రోడ్డెక్కిన రైతులు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కేంద్రం వద్ద యూరియా కోసం బార్లు తీరిన రైతులు. యూరియా సరఫరా ఆన్లైన్ యాప్ పద్ధతిలో కాకుండా నేరుగా రైతులకు అందించాలని డిమాండ్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న చాంపియన్ మూవీ టీం. నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం వీరికి ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. యూట్యూబర్ అన్వేష్ కు బిగ్ షాక్. విశాఖపట్నంలోని గోపాలపట్నంలో అన్వేష్ పై విశ్వ హిందూ పరిషత్ సభ్యుల ఫిర్యాదు. శివాజీ వ్యాఖ్యలపై స్పందిస్తూ స్త్రీలపై అసభ్యకర వ్యాఖ్యలు చేశాడని అన్వేష్ పై ఫిర్యాదు. విదేశాల్లో ఎక్కడున్నా అరెస్ట్ చేసి అన్వేష్ కు తగిన బుద్ధి చెప్పాలని డిమాండ్ చేసిన విహెచ్పి సభ్యులు.
నల్గొండ జిల్లాలో ఎక్సైజ్ పోలీసుల అరాచకాలు. తిరుమలగిరి సాగర్ మండల కేంద్రంలో ఉన్న రెండు వైన్ షాపులపై అక్రమ కేసులు పెడుతున్న ఎక్సైజ్ పోలీసులు. ఎక్సైజ్ ఆఫీస్ ముందు బైఠాయించిన వైన్స్ యజమాని విద్యాసాగర్ రెడ్డి. చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున్నాయి.